రేపు ఇరవై ఆరు శుక్రవారం మంచి రోజు. రాత్రికి గ్యాస్ పొయ్యి పక్కన ఇది ఒక్కటి పెడితే చాలండి, శుక్రవారంతో సంబంధం కనక వర్షం కురుస్తుందండి. జాతకంలో శుక్ర మహర్దశ కలిగే యోగం కలుగుతుంది. ఆ యోగం వలన ఎటువంటి మంచి ఫలితాలు కలుగుతాయో ఫలితాలన్నీ ఈ పరిహారం చేయడం ద్వారా కలుగుతాయండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ కష్టాలన్నీ తేలికగా ఈజీగా తొలగిపోతాయి. దరిద్ర బాధల నుండి విముక్తి కలుగుతుంది. సమస్యల నుంచి మీరు సులభంగా బయటకు రాగలుగుతారు. చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గ్యాస్ పొయ్యి గురించి అందరికీ తెలుసు. గ్యాస్ పొయ్యి అంటే లక్ష్మీదేవి స్వరూపం. గ్యాస్ పొయ్యి విషయంలో తప్పక కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో ఉండే పవిత్రమైన వస్తువుల మీద అపవిత్రమైన వస్తువులు ఉంచటం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. గ్యాస్ పొయ్యి కూడా ఎంతో మంగళకరమైన వస్తువు. పూర్వకాలంలో పొయ్యిని వెలిగించే ముందు ఆవు పేడతో అలికి ముగ్గు వేసిన తర్వాత పొయ్యిని వెలిగించేవారు. ప్రస్తుత కాలంలో గ్యాస్ స్టవ్లను వాడుతూ ఉన్నారు కాబట్టి ఆ గ్యాస్ స్టవ్లను వెలిగించే ముందు కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి బొట్లు పెట్టిన తర్వాతనే వెలిగించాలి. స్నానం చేసిన తర్వాతనే స్టవ్ను వెలిగించాలి. అప్పుడప్పుడు గ్యాస్ మీద పాలు పొంగుతూ ఉంటాయి. కొందరు దానిని శుభ్రం చేయకుండా అలానే ఉంచుతూ ఉంటారు. కానీ అలా అస్సలు ఉంచకూడదని, దీని వలన ఇంటిలో దరిద్ర దేవత తిష్ట వేసి కూర్చుంటుంది. అష్టం స్టవ్ను శుభ్రంగా ఉంచుకోకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతూ ఉంటుంది. వంటగదిని కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రంగా ఉంచుకోవటం వల్ల మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందగలుగుతాము. వంటగదిలో ఉండేటువంటి గ్యాస్ పొయ్యి కింద కూడా అపరిశుభ్రమైన వస్తువులను పెట్టకూడదు. కొంతమంది మురికిగా ఉన్నటువంటి కంపు కొట్టే మసిగుడ్డలను గ్యాస్ పొయ్యి కింద పెడతారు. కానీ మురికిగా ఉండేటువంటి మసిగుడ్డని గ్యాస్ పొయ్యి కింద పెట్టకూడదు. అసలు మామూలు మసిగుడ్డను కూడా పొయ్యి కింద పెట్టకూడదు. గ్యాస్ పొయ్యి పైన పెట్టుకోవాలి. గ్యాస్ పొయ్యి మీద ఎప్పుడు కూడా ఎంగిలి పాత్రలు పెట్టకూడదు. అలా పెడితే దరిద్రం పడుతుంది. ఇవి గ్యాస్ పొయ్యి విషయంలో పాటించాల్సిన నియమాలు. ఇక ప్రత్యేకించి శుక్రవారం రోజు రాత్రి గ్యాస్ పొయ్యి పక్కన ఇది ఒక్కటి పెడితే చాలు, మీ జాతకం మారిపోతుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. మరి శుక్రవారం పూట గ్యాస్ పొయ్యి కింద ఏం పెడితే శుక్ర మహర్దశ పడుతుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు నాడీ జన్ముడి కథను విందాము. పూర్వం ఒకానొక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను తన స్వధర్మాన్ని వీడి శాస్త్ర అధ్యయనాలను మరిచి చివరికి ఒక బోయవానిని వివాహమాడి మాంసభక్షుడై నిత్యము హింసా జీవితాన్ని గడపసాగుతూ ఉంటాడు. అతను ఒక మారు ధనాపేక్షతో కొందరు వ్యాపారులతో కలిసి వాణిజ్యార్థం దేశార్థం వెళ్తాడు. మార్గం మధ్యమంలో ఒక భీకర కాంతారాన్ని దాటుతూ ఉన్నప్పుడు మంట మదగజం ఒకటి వారిని తరుముతూ ఉంది. ప్రాణభీతితో వారు తలకొక వైపుకు పరుగులు పెడుతూ ఉంటారు. ధర్మ వృక్షుడైనటువంటి బ్రాహ్మణుడు అలా తన మిత్రుల నుండి దూరమై అడవిలో దారి తప్పి ఆకలి దప్పులకు తాళలేక సొమ్మసిల్లి ఒక పెద్ద మర్రి చెట్టు దగ్గర పడిపోతాడు. ఆ వృక్షం నాడీజముడు అనే ధర్మవర్తకుడైనటువంటి కొంగ నివాసం. నాడీజన్ముడికి రాజధర్ముడు అనే సార్థక బిరుదు కూడా ఉంది. సృష్టికర్త అయిన చతుర్ముఖుడు నాడీజమ్ముని మిత్రుడు. ఆకలి దప్పులతో వచ్చిన ఆ మిత్రుడిని చూసి నాడీజమ్ముడు జాలిపడి అతన్ని సత్కరించి ఫలోదకాలు ఇచ్చి తృప్తిపరుస్తాడు. తన పెద్ద రెక్కలను విసిరికర్ర వలె విసిరి సేద తీరుస్తాడు. అప్పటికే రాత్రి అవడంతో నాడీజమ్ముడు ఈ విధంగా అంటాడు. మహానుభావ, మీరు నాకు మిత్రులు అయినారు. మిత్రుని బాధలు తీర్చడం కనీస కర్తవ్యం. ఇక్కడికి మూడు యజమానుల దూరంలో మదగజం అనే రాజ్యం ఉండేది. దాని రాజైన విరూపాక్షుడు నా ప్రియమిత్రుడు. అతను రాక్షసుడైనను పరమసాధుడు, ధార్మికుడు. అతని వద్దకు మీరు వెళితే తప్పక మిమ్మల్ని సత్కరించగలడు. రేపు పొద్దున్నే బయలుదేరి వెళ్ళవచ్చు. ఇప్పుడు నిక్షిప్తంగా విశ్రమించండి అంటాడు. అతిథి సేవా నిరతుడైన నాడీజంహుణ్ణి ఇలా బ్రాహ్మణుని నవ్వే మొగాల నుండి కాపాడుటకై రాత్రంతా మేల్కొని రక్షణ ఇస్తాడు. ఉదయాన్నే బ్రాహ్మణుడు మధువజ్రమునకు బయలుదేరుతాడు. నాడీజమ్ముని మిత్రుడు అని తెలియగానే విరూపాక్షుని వద్దకు బ్రాహ్మణుని సగౌరవంగా తీసుకుని వెళతారు రాజసేవకులు. ఒక వ్యక్తి ఆచరించే ధర్మాధర్మాలు, భావాలు అతని ఆకృతిలో స్పష్టంగా ప్రతిబింబిస్తాయి. ధర్మాత్ముడు పైగా రాజు అవడంతో బ్రాహ్మణుడు కులభ్రష్టుడు, నీచుడు అని చూడగానే పసిగట్టాడు విరూపాక్షుడు. కానీ నాడీజంహుని మిత్రుడు అని అతనిని సగౌరవంగా సత్కరించి ఎంతో ధనం ఇచ్చి పంపిస్తాడు విరూపాక్షుడు. మోయలేనన్ని ధనరాశులను పేరాసతో మోస్తూ తిరిగి నాడీజమ్ముని నివాసంలో చేరుతాడు అతిథ బ్రాహ్మణుడు. నాడీజంహుడు మళ్ళీ యథావిధిగా ఆతిథ్యమిచ్చి సేద తీరుస్తాడు. అలసి ఉన్న బ్రాహ్మణుడు ఆదమరిచి నిద్రపోతాడు. నిరంతరం క్రూర కర్మలను చేయడం వలన ఆ పతిత బ్రాహ్మణుని బుద్ధి వక్రమైనది. అన్నం పెట్టి ఆదరించి కొత్త జీవితాన్ని ప్రసాదించిన నారీ జన్మల్లో పతిత బ్రాహ్మణునికి భగవంతుడు కనపడలేదు. ఒక రుచికరమైన భోజనం మాత్రమే కనపడింది. బలిష్టమైన నాడీ జన్ముని దేహాన్ని బ్రాహ్మణుడు చూసి ఇలా అంటాడు. రేపటి నుంచి నేను ఇల్లు చేరే లోపల మళ్ళీ ఆహారం దొరుకుతుందో లేదో. పైగా ఈ కొంగ బలిష్టంగా ఉంది. దీని మాంసం ఎంతో రుచికరంగా ఉంటుంది. దీన్ని చంపి మాంసం మోసుకు వెళ్తా అనుకుంటాడు. వెంటనే దొడ్డు కర్ర తీసుకుని నాడీజమ్ముని తలపై బలంగా కొట్టాడు. ఆ శిరోఘాతానికి అసువులు బాశాడు నాడీజమ్ముడు.
చర్మం ఒలిచి మాంసాన్ని మూటకట్టుకొని బ్రాహ్మణుడు ప్రయాణమయ్యాడు. మనకు ప్రియులైన వారు ఎంత దూరంలో ఉన్నా వారికి ఆపద వస్తే మన హృదయం స్పందిస్తుంది. తన ప్రియమిత్రునికి ఏదో కీడు సంభవించిందని తెలుసుకొని విరూపాక్షుడు తన సేవకులను విషయం తెలుసుకుని రమ్మని పంపిస్తాడు. వారు జరిగిన దారుణం తెలుసుకుని విరూపాక్షునికి తెలుపుతారు. అతని ఆజ్ఞపై పతిత నిప్రుని బంధించి తెచ్చారు భటులు. తర్వాత కృతజ్ఞుడు మిత్రద్రోహి అయినటువంటి బ్రాహ్మణుని చూసి విరూపాక్షుడు, భటులారా, కృతజ్ఞతకు మించిన మహాపాపం లేదు. వీడిని ఖండ ఖండాలుగా నరికి తినివేయండి. రాక్షసులు కాబట్టి మీరు నరమాంసం తినవచ్చు అని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు భటులు, క్షమించండి మహారాజా, ఇటువంటి పాపాత్ముని మాంసం వాసన కూడా మేము చూడలేము అని చెప్పి కుక్కలకి వేస్తారు. కుక్కలు కూడా ఆ కృతజ్ఞుని మాంసం ముట్టలేదు. నాడీజమ్ముని శరీర భాగాలు ఒక చోట చేర్చి దహన సంస్కారాలు యథావిధి కర్మకాండలు చేస్తాడు విరూపాక్షుడు. విధాత తన ప్రియమిత్రుని మరణ వార్తను విని వెంటనే కామధేనువును నాడీజమ్ముని బతికించమని ఆజ్ఞాపిస్తాడు. క్షీరంలోని అమృత శక్తి ప్రభావంతో నాడీజమ్ముడు పునర్జీవితుడు అవుతాడు. తిరిగి బ్రతికిన మిత్రుణ్ణి చూసి ఎంతో సంతోషించి ఆలింగనం చేసుకుని జరిగిందంతా వివరిస్తాడు విరూపాక్షుడు. తన ఇంటికి వచ్చినటువంటి అతిథి మిత్రుడు అయిన బ్రాహ్మణుడు సంహరించబడ్డాడు అని తెలుసుకుని బాధపడ్డాడు నాడీజమ్ముడు. వెంటనే బ్రహ్మదేవుణ్ణి పతిత బ్రాహ్మణుని ప బతికించమని ప్రాధేయపడతాడు. రాజధర్ముని క్షమాగుణాన్ని చూసి అబ్బురపడి అతని ధర్మజ్ఞతో సంతసించి భ్రష్ట విప్రుని తిరిగి బతికించాడు బ్రహ్మ. విరూపాక్షికి ఇచ్చిన ధనం మరలా ఇప్పించి సగౌరవంగా బ్రాహ్మణుని ఇంటికి పంపిస్తాడు నాడీజమ్ముడు. ఇప్పుడు నాడీజమ్ముని ముచ్చుకొని బ్రహ్మదేవుడు ఇలా అంటాడు, నాడీజంగముని ఔదార్యంతో ఇప్పుడు బతికిపోయినా ఈ హనుమునికి నిష్కృతి లేదు. జన్మ జన్మలకు ఈ మహాపాపం వాడిని క్షోభింపచేస్తుంది. చేసిన తప్ప చెడని పదార్థం, ఫలితం అనుభవించక తప్పదు. ఏ పాపానికైనా నిష్కృతి ప్రాయశ్చిత్తం ఉందేమో కానీ కృతజ్ఞతకు మిత్రద్రోహానికి మాత్రం లేదు. మహాత్మా రాజధర్మ ప్రియమిత్ర నారీజంగ, మీ క్షమాగుణం అద్వితీయం. దేవతలు సైతం మీకు నమస్కరిస్తారు. శుభం భూయాత్ అని బ్రహ్మదేవుడు దీవిస్తాడు. ఈ కథలోని నీతి ఏంటంటే మన జీవన విధానం మన ఆలోచనని, బుద్ధిని ప్రభావితం చేస్తుంది. ఆచారంతోనే ధర్మబద్ధం చేస్తుంది. దైవభీతి పాపభీతి లేనివారు తనకు తానే కాక సమాజానికి కూడా హానికరము. స్వధర్మాన్ని వీడిన బ్రాహ్మణుడు ఎన్నో దులితాలు చేసి భ్రష్టుడైన వైనం మనకు కనువిప్పు.
కావాలి. నా అతిథి సేవ, మిత్రవాసం, సమాగుణము మనకు ఆదర్శప్రాయాలు. ధర్మబద్ధమైతే బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని నాడిజంగుడు మనకు చెప్పినాడు. ఈ వీడియోలోనికి వస్తే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేసుకుంటుంటాం. ఎవరైతే జీవితంలో తీవ్రమైన కష్టాలతో బాధపడుతూ ఉంటారో వారు శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు చక్కగా ఒక ప్లేట్ తీసుకోండి. స్టీల్ తప్ప మిగిలిన ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. అంటే రాగి, ఇత్తడి లేదా వెండి లేదా ఏ ప్లేట్నైనా సరే ఈ పరిహారానికి యూజ్ చేసుకోవచ్చు. రాత్రి చక్కగా పడుకునే ముందు ఇలా ఏదో ఒక ప్లేట్ తీసుకోండి. తీసుకుని ఆ ప్లేట్లో కొంచెం నీటిని పోయండి. ప్లేట్లో సగానికి వాటర్ పోస్తే సరిపోతుంది. తర్వాత ఆ నీటిలో పసుపు పో వేయండి. తర్వాత ఎర్ర గులాబీ పువ్వును కానీ మందార పువ్వును కానీ ఎరుపు రంగు పుష్పాన్ని వేయండి. ఆ తర్వాత ఈ ప్లేట్ను మీ చేతులతో పట్టుకొని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంటిలో ఉన్న గదులన్నింటినీ తిరగండి. తరువాత బాత్రూమ్ తప్ప మిగిలిన అన్ని గదుల్లో కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత లాస్ట్లో డైరెక్ట్గా వంటగదిలోనికి వెళ్ళిపోయి వంటగదిలోకి అలసిపోయి ప్లేట్ని పెట్టాలి. ఒక నమస్కారం చేసుకోండి. మా ఇంట్లో దరిద్రం పోయి లక్ష్మీదేవి మా ఇంటికి రావాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. ఆ ప్లేట్ని ఇలా వదిలేసి మీరు వెళ్ళి పడుకోండి. రాత్రంతా సరే ఆ ప్లేట్ని అక్కడ ఉంచేసేయండి. మళ్ళీ మరునాడు నిద్రలేవగానే ఆ ప్లేట్ని తీసేసి దానిలోని నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పడేసేయండి. పూల మొక్కలు, పెద్ద మొక్కలు, ఏ మొక్కల మొదట్లోనైనా ఈ నీటిని పోసేయవచ్చండి. శుక్రవారం రోజు ఈ పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. శుక్ర మహర్దశ పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల సంపదలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఇంకా ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజు రాత్రి గ్యాస్ పొయ్యి కింద దీనిని పెట్టి శుక్ర మహర్దశ వల్ల కలిగే అన్ని శుభ ఫలితాలను పొంది సంతోషంగా ఉండండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తుంటే thank you for watching. Thank you so much.